అవి ఏనాడో మంట కలిసిపోయాయి. ఇక మిగిలింది బుడిదే.
అవును, మన కుటుంబంలో ఇన్ని జరుగుతున్నా మనం చూస్తూ ఊరుకో ఉండాలా?
అంతకన్నా మనం చేయగలిగింది ఏముందన్నయ్య?
నేను చేసి చూపిస్తాను చూడు.
పట్టాభి, నా మెడిసిన్ తీసుకొచ్చావా బాబు?
నాన్న మర్చిపోయి నాన్న, ఇప్పుడు తెస్తాను.
తీసుకురా బాబు.
నాన్న, నేను వచ్చి 3 రోజులు అవుతుంది. ఎందుకు వచ్చానో దేనికి వచ్చానో అని మీకు బాగా తెలుసు. కానీ నా గురించి మీరు పట్టించుకోవడం లేదు.
నీ భార్యకు ఆపరేషన్ తెలుసు, కానీ ఆమె రాలేదు. వివరాలు చెప్తే కదరా నాకు తెలిసేది.
ఆహా, చెప్పేంత వరకు తెలియదా? అవునా, ఊర్లో వాళ్ళ విషయాలైతే ఎవరు చెప్పకున్నా తల దురుస్తారు. అదే మన కుటుంబ విషయం అంటే మీకు పట్టదు. ఇది అంతా మా కర్మ.
భగత్, ఏమిట్రా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నా?
నాకు పిచ్చి పట్టింది నాన్న. ఎందుకంటే రోజు రోజుకు చావుకు దగ్గర అవుతున్న నా భార్యని రక్షించుకోవాలని పిచ్చివాడిని కాబట్టి.
ఏమిట్రా మాటలు?
నా భార్య పరిస్థితి ఏం బాగలేదు నాన్న.
రాధమ్మకు ఏమైందిరా?
కిడ్నీ ఫెయిల్ అయింది నాన్న.
కిడ్నీ ఫెయిల్ అయిందా?
ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి.
రాధమ్మకు కిడ్నీ ఫెయిల్ అయిందా?
అన్నయ్య, వదినమ్మకి కిడ్నీ ఫెయిల్ అయిందా?
అవునమ్మా, మీ వదిన ఎక్కువ రోజులు బ్రతకదమ్మా. కిడ్నీ మార్పిడికి 5 లక్షలు ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పారమ్మా. ఒకవేళ ఎవరైనా మహానుభావుడు దయదలిచి కిడ్నీ దానం చేస్తే బ్రతుకుతుందమ్మా.
అది కాదురా, ఇన్ని జరుగుతున్నా నాకు ఒక్క విషయం కూడా ఎందుకు చెప్పలేదురా?
ఏం చెప్పమంటావు? మందులతో నయమవుతుంది అనుకున్నాను, కానీ వ్యాధి ముదిరింది. ఆ భయంకరమైన జబ్బు నా భార్యకే వచ్చింది. ఇప్పుడు చెప్తున్నా, నాకు అర్జెంటుగా 5 లక్షల డబ్బు కావాలి.
అది కాదు భగత్, ఇంత హఠాత్తుగా కావాలంటే నా దగ్గర ఏముంటాయిరా? అన్నట్లు నీ సేవింగ్స్ ఏమైనా?
నా దగ్గర సేవింగ్స్ ఉంటే నీ దగ్గరికి వచ్చేవాడిని కాదు.
ఏమిటా మాటలు?
నేనేమన్నా ఆదాయం డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా అనుకున్నావా?
భగత్!
నీ ఆదర్శాలకు బలైన బడి పంతులు, అది గుర్తుంచుకో.
భగత్!
ఎంబీబీఎస్ చదువుతానంటే ఆర్థిక పరిస్థితి అని డిగ్రీలో చేర్పించావు. 25,000 లంచం కంటే మైనింగ్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం వస్తుందని కాలాల పడితే ఉపాధ్యాయ వృత్తి ఉత్తమమైనదని నీతో చెప్పి నన్ను ఈ వృత్తిలో దించావు. నీ అసమర్థతకు చేతగానితనానికి నా జీవితాన్ని భయపెట్టావు.
భగత్! ఏమిట్రా నీ వృత్తిని నువ్వు కించపరచుకోవడంలో నీకు సిగ్గుకోలేదా?
ఎందుకు సిగ్గు? భార్య పిల్లను కోరుకుని కనీస కోరికలు తీర్చిన వృత్తి, రోగాల నష్టం వస్తే ఒక స్పెషలిస్ట్ డాక్టర్ చూపించుకోలేని ఉద్యోగం, నిరంతరము అప్పుల ఊపులో కూరుకుపోయి అవమానాలతో తలెత్తుకోలేని వృత్తి, సంఘంలో సమాజంలో.
భగత్! వచ్చురా
ఇతర ఉద్యోగస్తులు పొందే కనీస గౌరవ మర్యాద పొందిన జీవితం మాది.
ఉపాధ్యాయ వృత్తి అంటే ఏమిటో తెలియని నీవు ఉపాధ్యాయుడెందుకు తండ్రిగా తలదించుకుంటున్నాను. రే, ఉపాధ్యాయుడంటే ఎవరనుకున్నావురా? భావి జీవితానికి భయపడే బ్రహ్మ, మనసు కోరుకునే బ్రహ్మ జ్ఞానాన్ని అందించి దైవ సన్నిధికి మార్గం చూపేవాడేరా గురువు. నడక నేర్పి, మాట నేర్పి, గుండె భాషతో తనయునికి ఊపిరి పోసేది ఆ తల్లిదండ్రులైతే, ఆ పుత్తడి బొమ్మను ఆదర్శవంతంగా అర్థవంతంగా తీర్చిదిద్ది ఈ సమాజానికి అందించే వైతాళికుడేరా గురువు. ఒక కలెక్టర్ను, ఒక డాక్టర్ను, ఒక ఇంజనీర్ను, ఒక యాక్టర్ను, ఒక రాజకీయ నాయకుణ్ణి, శాస్త్రవేత్తను సృష్టించే సృష్టికర్తేరా ఉపాధ్యాయుడు. అందుకేరా తన ప్రేమైన పుట్టినరోజును కూడా ఉపాధ్యాయ దినోత్సవానికి అంకితం చేసిన కీర్తి చేసిన సర్వేపల్లి డాక్టర్ రాధాకృష్ణన్ కూడా ఉపాధ్యాయుడేరా. అంతటి ఉదాత్తమైన శక్తి ఉపాధ్యాయ వృత్తి. అంతటి ఉన్నతమైన స్థానానికి నీవు అర్హుడో కావో నీవే నిర్ణయించుకో.
నాకన్నీ అనవసరం. నాకు డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు కావాలి,
నీకు డబ్బు కావాలి,
డబ్బు కావాలి.
నీకు డబ్బు కావాలి. మనము నాటిన ప్రతి విత్తనము ఒక మహావృక్షం కాదు. నువ్వు నన్ను కాదనుకున్నా నేను నిన్ను కాదనుకోలేనురా. ఎందుకంటే నా రక్తం పంచుకు పుట్టిన పెద్ద కొడుకువి, రేపు నా తల కొరి పెట్టే వారసుడివిరా, వారసుడివి.
పేగు బంధమే నీకు పేరుస్తుంది చితిని, వాగులై పారుతుంది అవినీతి ఉధృతి. గమ్యం ఎరుగని నీకు గమనమే సాధనం. ఓ మనిషి నీకు జోహార్లు ఓ మనిషి.
ఎందుకన్నయ్య నాన్నని అలా బాధ పెడతావు?
బాధ కాదమ్మా, బాధ్యత గుర్తు చేశాను.
ఎందుకన్నయ్య బాధపడతావు?
అన్నయ్య, నాన్నగారు ఎందుకు అంత ఆవేశంగా వెళ్తున్నారు?
అన్నయ్య, నాన్నకి పెద్దన్నయ్యకి మధ్య చిన్న గొడవ జరిగింది. అన్నయ్య, వదినమ్మకి కిడ్నీ ఫెయిల్ అయిందట.
నిజమా అన్నయ్య?
అవునరా, ఆమె ఆరోగ్యం విషమ పరిస్థితిలో ఉంది. ఆపరేషన్కు డబ్బు కావాలన్నారు. అందుకే నాన్నతో గొడవ పడాల్సి వచ్చింది.
వద్దన్నయ్య, నాన్న మనసు కష్టపెట్టొద్దన్నయ్య.
ఎవరి మనస్సు కష్టపెట్టండి రా, ఎవరి మనస్సు కష్టపెట్టండి, మీరంతా హాయిగా ఉండండి.
అది కాదన్నయ్య.
ఏది కాదురా, చెల్లెలి జీవితం అధోగతి పాలైనా పట్టించుకోడు. నీ భవిష్యత్తు గురించి ఆలోచించే సమయం ఆయనకు లేదు. ఇక నా గురించి అస్సలే మర్చిపోయాడు. తండ్రిగా మన పిల్లలు బాగోగులు ముఖ్యమా లేక సర్వం సర్వం.
మాస్టారు
రా రానైనా రా, నువ్వు ఒక్కడవే ఇక్కడ కూర్చోరా.
భగత్ అన్నయ్య, నీవెప్పుడొచ్చావు?
నా రాక ఏమో కానీ ఇప్పుడు తమరి రాకెందుకో?
అన్నయ్య.
ఎవడానికి అన్నయ్య? అన్నయ్య అక్కయ్య అంటే సంబంధాలు కలిపి మా కుటుంబం బజారు చేసేదాకా ఇంకా సైతాలు పిలుస్తున్నా.
అన్నయ్య, నేను సైతాన్ని పీడిస్తున్నానా?
అసలు నువ్వు ఎవర్రా? నీ తల్లిదండ్రులు ఎవరు? నీ కులమేది? నీ మతమేది? నీకు మా నాన్నగారికి ఉన్న సంబంధం ఏమిటి? చెప్పరా చెప్పు, ముందు దీనికి సమాధానం చెప్పు.
ఇన్ని సంవత్సరాల నుండి అడగని ప్రశ్నలకు ఇప్పుడు నా దగ్గర ఏ జవాబు ఉంటుంది? కానీ ఒక్కటి మాత్రం తెలుసు, నేను గుడ్డివాడని.
ఏమిటది?
చీకటే నా లోకం. ఆ చీకట్లో మాస్టర్ అనే వెలుగు వచ్చి నన్ను అనాథాశ్రమంలో చేర్పించారని తెలుసు. ఇంకా నాకు తెలిసిందల్లా భగత్ అన్నయ్య, పట్టాబన్నయ్య, ఝాన్సక్క.
అబద్ధాలు ఆడుతున్నావా?
కాదన్నయ్య, నిజం మాట్లాడుతున్నాను.
అసలు నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చావు?
మాస్టర్ గారు నా కళ్ళ విషయంలో I bank వెళ్ళాడంట. ఆ విషయం తెలుసుకున్నాను వచ్చాను. అయినా మానవత్వంతో మాస్టర్ గారు నాపై చూపుతున్న ప్రేమ జీవితంలో మరవలేను అన్నయ్య, మరవలేను.
మానవత్వం ఎక్కడిదిరా మానవత్వం? అసలు మానవత్వం అంటే ఏమిటో నీకు తెలుసా?
తెలుసు అన్నయ్య, తెలుసు. ఆవేశాన్ని ప్రేమలోకి, ద్వేషాన్ని అనురాగంలోకి, అంధకారాన్ని ప్రకాశంలోకి పరివర్తన చేయడమే మానవత్వం అన్నయ్య.
ఛాలెంజ్ నీ నీతి బోధను. ఇప్పుడు చెప్తున్నాను, ఈ రోజు నుండి నువ్వు మా ఇంటి ఛాయలకు రావద్దు.
నేను అన్నయ్య, నేను మన ఇంటి చాలుకు రావద్దా?
మన కాదు నాయన, మా ఇంటి ఛాయలు. నా మాట వినుకుంటే జాగ్రత్త.
పట్టమన్నయ్య, జాన్సక్క, భగత్ అన్నయ్య ఏమంటున్నాడో విన్నారా? నన్ను మన ఇంటి చాలుకు రావద్దంటున్నాడు.
వాళ్ళెవరన్నా నీకు చెప్పడానికి? నేను చెప్తున్నాను, ఈ రోజు నుండి మా ఇంటి చాలుకు రావద్దు. నా మాట అనుకుంటే తీవ్ర మనం అనుకుంటే జాగ్రత్త.
అంత మాట అనొద్దన్నయ్య. అన్నయ్య, నేనేమైనా అతిగా మాట్లాడానా? క్షమించన్నయ్య. అంతేకాని నన్ను రావద్దు అని కఠినమైన శిక్షలు విధించవద్దు.
ఎందుకు మమ్మల్ని వేధించుకుంటావు? వెళ్ళరా, వెళ్ళు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నేను వెళ్ళను, నేను వెళ్ళలేను అన్నయ్య. విశ్వాసం గల కుక్కకు ఇంత అన్నముద్ద వేస్తారు కదా, విశ్వాసం కలిగిన మనిషి కుక్క లాంటి నేను, నాకు అన్నముద్ద వద్దు. మీ ఆప్యాయతలు, ఆశీర్వాదము, ప్రేమను పెట్టండి, అదే నాకు 10,000.
నీకు మామూలుగా చెప్తే అర్థం కదా?
అక్కయ్య, అన్నయ్య, అక్కయ్య, అక్కయ్య.
ఎంత పని చేసావు అన్నయ్య? బాబు, అన్నయ్య ఆవేశంలో నిన్ను.
పర్వాలేదన్నయ్య, నన్ను అన్నయ్యగా కొట్టింది.
బాధపడకు బాబు.
అన్నయ్య, అన్నయ్య, నేను వెళ్తున్నాను, నేను వెళ్తున్నాను. ఎవరిని బాధ పెట్టను. ఒకవేళ మిమ్మల్ని బాధ పెడితే క్షమించండి. ఇప్పటి నుండి నా బాధలు ఎవ్వరితో చెప్పుకోలేను. అవి నాలోనే ఉండి నాతోనే పోతాయి. ఒక్కటి మాత్రం నిజం, మిమ్మల్ని తలుచుకున్నప్పుడల్లా కన్నీళ్ళు రావు. ఎందుకంటే కళ్ళలోని నీరు గుండెలోనే గడ్డ కట్టుకొని పోయాయి. ఒకవేళ మీ అందరి ప్రయత్నం వల్ల చూపు వస్తే మొదటిసారిగా మిమ్మల్ని చూసినప్పుడు గడ్డ కట్టుకున్న కన్నీళ్ళు ఆనంద బాష్పాలుగా జాలువారుతాయి అన్నయ్య, జాలువారుతాయి. వెళ్ళొస్తాను అన్నయ్య, అక్కయ్య, వెళ్ళొస్తా అక్కయ్య.
శెట్టి గారు, మీ బాకీ వారం రోజుల్లో తీర్చేస్తామండి.
ఏం లేదు
అరే మీరు ఎప్పుడు వచ్చారు సార్?
ఒక వారం గడువు ఉండి మీ బాకీ మొత్తం నేను తీరుస్తాను. ఇక మిమ్మల్ని ఎక్కువ బాధ పెట్టను, ప్లీజ్.
అయ్యయ్యయ్యే, మీరు ఏమీ అప్పు కట్టనవసరం లేదు. ఎందుకంటే మీ నాన్నగారి శిష్యుడు రవీంద్రనాథ డిప్యూటీ కలెక్టర్, ఆయన వచ్చి మొత్తం పైకం కట్టాడు. ఇదిగో మళ్ళా సాయంత్రం లోపల మీకు ఆటోలో సరుకు పంపిస్తా, సరేనా? ఏమి బాధపడద్దు, నేను పంపిస్తా. మాస్టారు నమస్తే మాస్టర్.
నమస్తే సేటు గారు, మీ అప్పును త్వరలోగా కట్టేస్తాం, దయచేసి మీరేమనుకోవద్దు.
మాస్టారు. అయ్యయ్యో, మీరు ఏమీ కట్టనవసరం లేదు మాస్టారు. మీ శిష్యుడు రవీంద్రట డిప్యూటీ కలెక్టర్, ఆయన వచ్చి మొత్తం అప్పు కట్టాడు. మళ్ళా సాయంత్రం లోపల మీకు సరుకులు పంపించామన్నాడు. నేను పంపిస్తాను, వస్తాను మాస్టర్.
రవీంద్ర, భగత్, భగత్, బాబునేమన్నావు?
ఏమనలేదు,
ఏమి అనలేదా?
మన ఇంటికి రావద్దన్నానంతే.
అధికారాన్ని కోరించారు.
ఈ కుటుంబం పరువు మర్యాద కాపాడే బాధ్యత కలవని.
బాధ్యత, బాధ్యత, బాధ్యత గురించి నీవు మాట్లాడుతున్నావా? ఫోన్ చేస్తే కట్ చేస్తావు, ఉత్తరానికి జవాబు, చివరకు నీ చెల్లెలు విడాకులు తీసుకునేంత వరకు నీకు బాధ్యత గుర్తురాలేదు కదా.
నాన్న, నన్ను క్షమి, నీ దగ్గర దాచిపెట్టినందుకు నన్ను క్షమించు నాన్న.
లేదమ్మా, లేదు తల్లి, అన్నీ తెలిసి కూడా ఏమీ చేయలేని నిస్సాయినమ్మా నేను, నిస్సాయి. అమ్మా, ఆ కట్నపు పిశాసుల మధ్య రోజు రోజు చచ్చే బదులు నీవు తీసుకున్న నిర్ణయాన్ని ఆనందంగా స్వాగతిస్తున్నాను తల్లి, స్వాగతిస్తున్నా.
అంటే నీకు అన్నీ తెలిసి కూడా నిమ్మకు నీరెత్తినట్లున్నావా నాన్న?
పట్టాభి,
అన్నయ్య వదిన గురించి మాట్లాడితే కోప్పడ్డావు. అసలు నీకు మన కుటుంబం పైన బాధ్యత ఉందా అంటాను.
పట్టాభి,
ఎప్పుడు బాబు బాబు అంటూ వాడు బాగోగులు తప్ప నీకు నీ పిల్లలు ఉన్నారని వారి భవిష్యత్తు చూసే ఆలోచన మీకు లేదా?
ఒక్కసారి బయటికి వెళ్ళి వినండి నాన్న, ఈ లోకం మన గురించి ఏమంటున్నారో.
అయ్యో,
ఇప్పుడు వచ్చిపోయిన ఆ రతన్ సేటు మీ గురించి ఎంత నీచంగా మాట్లాడాడో మీకెలా తెలుస్తుంది?
నా గురించి
అవును నాన్న, నీ గురించి.
ఏమని?
ఏం చెప్పమంటావు? నీకు ఆ బాబు అమ్మకు అక్రమ సంబంధం ఉందని.
అయ్యో,
అందుకే అతడు ఆరోగ్యంపై అంత శ్రద్ధ చూపుతున్నామని జనం కథలు కథలుగా చెప్పుకుంటున్నారు నాన్న.
ఆ కళ్ళు లేని కబోది మీ తమ్ముడటగా, మీ ఇంట్లోనే ఉంచుకోవచ్చుగా అని నా ఫ్రెండ్స్ అంతా అంటుంటే వాళ్ళను ఏమీ అనలేని పరిస్థితి నాన్న నాది.
చెప్పండి నాన్న, నోరు విప్పండి నాన్న.
చెప్పండి నాన్న,
చెప్పండి నాన్న.
చెప్పండి.
నాలాగా అన్నయ్య జీవితాలు నాశనం కాకుండా కాపాడండి.
ఝాన్సీ, ఝాన్సీ, ఎంత మాట అన్నావు తల్లి.
ఎవరో దారిన పోయే దానయ్య చూపు కోసం తెగ బాధపడుతున్నావే.
అయ్యో
అదే నా భార్య ఆరోగ్య విషయంలో ఎందుకు మీకు అంత అశ్రద్ధ చెప్పండి అన్నా.
ఇంత జరుగుతున్నా మీలో చలనం లేదా నాన్న?
పట్టాభి, పట్టాభి,
మరి చెప్పండి నాన్న, చెప్పండి నాన్న,
చెప్పండి నాన్న, నోరు విప్పండి నాన్న.
చెప్పండి నాన్న.
చెప్పండి. నేను చెప్పలేను, నేను చెప్పలేను బాబు.
నేను చెప్పలేను నాన్న.
అయితే నీ కర్మకు నేను వదిలేస్తున్నా. నాకు మాత్రం నా భార్య ఆపరేషన్ ముఖ్యం. అందుకు అర్జెంటుగా డబ్బు కావాలి.
లేదురా, లేదు,
నీ దగ్గర డబ్బు లేదా?
నా దగ్గర డబ్బు లేదురా,
నువ్వు ఏం చేసావేమో, నాకు మాత్రం డబ్బు కావాలి.
నా దగ్గర డబ్బు లేదు, డబ్బు లేదు, డబ్బు లేదురా.
నాన్న,
అయినా వాళ్ళందరినీ అడిగాను, కానీ లాభం లేకపోయింది. పట్టాభి, నేను మనిషిగా మాత్రమే మిగిలానురా, మనిషిగా మాత్రమే మిగిలానురా, మనిషిగా మాత్రమే మిగిలాను.
మనిషిగా మిగిలావా? నీవు మిగిలి ఏం లాభం? ఉన్న ఆస్తినంతా హారతి కర్పూరంలో హరింపజేసి అందరికీ అన్ని దానాలు చేసి సమాజాన్ని ఉద్ధరించి మహామనిషి అనిపించుకున్నావు. కానీ కుటుంబంలో అని మాత్రం అనాథలుగా మిగిల్చి చెడ్డ తండ్రిగా మిగిలావు. నా భార్య చావు బ్రతుకుల్లో ఉన్నా ఆదుకోలేని అసమర్థుడు నీవు.
అయ్యో
నీవు మా తండ్రివా?
అయ్యో
నిన్ను మా తండ్రి అని చెప్పుకోవడానికి సిగ్గు.
అమ్మా భగత్, ఎంత మాట అన్నాడమ్మా, ఎంత మాట అన్నాడు తల్లి.
నాన్న బాధపడకండి నాన్న.
అమ్మా, అమ్మా చచ్చి నన్ను ఒంటరిగా ఉండనివమ్మా.
నాన్న
పట్టాభి, నన్ను విశ్రాంతి తీసుకొని బాబు, విశ్రాంతి తీసుకొని వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
అందరికీ అన్ని దానాలు చేసి సమాజాన్ని ఉద్ధరించి మహామనిషి అనిపించుకున్నావు. కుటుంబంలోని వారిని మాత్రం అనాథలుగా మిగిల్చి చెడ్డ తండ్రిగా మిగిలావు, చెడ్డ తండ్రిగా మిగిలావు.
2 రోజుల్లోగా నాకు 1,00,000 రూపాయలు ఇచ్చి ఉద్యోగం ఇప్పిస్తావా, లేక నువ్వు నమ్మిన నీ సిద్ధాంతాలకు విలువలకు నన్ను బలి చేసి ఇంట్లోనే కూర్చోమంటావా? తేల్చి చెప్పండి, తేల్చి
పట్టాభి, పట్టాభి,
చెప్పండి నాన్న, చెప్పండి నాన్న, నోరు విప్పండి నాన్న.
చెప్పండి.
నాలాగా అన్నయ్య జీవితాలు కూడా నాశనం కాకుండా కాపాడు నాన్న,
ఝాన్సీ, ఝాన్సీ! లేదమ్మా, లేదు, లేదమ్మా, లేదు, లేదు. నేను చెడ్డ తండ్రిని కావడానికి వీల్లేదు. నేను చెడ్డ తండ్రిని కావడానికి వీల్లేదు. లక్ష్మి, లక్ష్మి, చూస్తున్నావా లక్ష్మి? చివరకు కన్న బిడ్డను అసహించుకునే స్థితికి వచ్చాను లక్ష్మి. నా బాధలను ఎవరూ అర్థం చేసుకోరు. అర్థం చేసుకునే నీవు అనంత లోకానికి వెళ్ళిపోయావు లక్ష్మి, అనంత లోకానికి వెళ్ళిపోయావు. ఇలాంటి పరిస్థితి ఏ తండ్రికి రాకూడదు, ఏ తండ్రికి రాకూడదు, ఏ తండ్రికి రాకూడదు లక్ష్మి. లేదు లేదు లక్ష్మి, నేను మంచి తండ్రిని అనిపించుకుంటాను లక్ష్మి, నేను మంచి తండ్రిని అనిపించుకుంటాను. ఆ తృప్తితోనే నీ దగ్గరకు వస్తాను లక్ష్మి, నీ దగ్గరకు వస్తాను. అక్కడ మనల్ని ఎవ్వరూ బాధ పెట్టరు, హాయిగా హాయిగా ఉండవచ్చు. ఆ తృప్తితోనే వస్తాను లక్ష్మి, ఆ తృప్తితోనే వస్తాను. వస్తాను లక్ష్మి, వస్తాను లక్ష్మి, వస్తాను లక్ష్మి.
జానకి రామయ్య భయ్యా, భయ్యా, ఏమిటి భయ్యా అలా ఉన్నారు? భయ్యా ఏం జరిగింది? ఎందుకు అలా ఉన్నారు?
బాబాయ్, నాన్నకి పెద్దన్నకి మధ్య చిన్న గొడవ జరిగింది.
ఆజాద్ భాయ్,
అదే బాబు విషయంలో అన్నయ్య నాన్నని ఎన్నెన్ని మాట్లాడినాడు.
ఆజాద్ భాయ్,
భయ్యా
వాడు నన్ను కన్న తండ్రిని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉందో ఆజాద్ భాయ్.
అంత మాట అన్నాడా? అంత మాట అన్నాడా?